వీడు చెప్తే నేనేనా చేప చెరుల మున కేవరా రోహిత్ చెరువుల మున తేటరా యాదవ్ యాదవ్ చేప చెరుల మున కేవరా రోహిత్ చెరువుల మున తేటరా యాదవ్ యాదవ్ గుడ్డులు మురుసానే ఆలా నేను అయిపోయింది ఇంద్రా గుడ్డులు మురుసానే ఆలా నేను అయిపోయింది ఇంద్రా మరి గుగ్గుళ్ళ అమ్మకు సూర్యు కూడా ఉండట్టు యాదవ్ నాయాల మరి గుగ్గుళ్ళ అమ్మకు సూర్యు కూడా ఉండట్టు యాదవ్ నాయాల ఊర్చుకుపోతావు పోతాదరండి కారు వచ్చే పోతావ్ ఎవరా నీకు సిగ్గులే శరం పెట్లే దేవుడు బలింగ్ జన్మదం ఎంతకర నువ్వు ఎవరా నీకు సిగ్గులే శరం పెట్లే దేవుడు బలింగ్ జన్మదం ఎంతకరు నువ్వు

గుడ్డు మురుసానేయాల నేను అయిపోయింది గుడ్డులు గుడ్డు మురుసానేయాల నేను అయిపోయింది నేను ఏమి దొంగనే అనుకున్నా ఎన్ని లక్షలు వేసా మేము నేను గుడ్డు మేపుకున్నా ఉండ్రా ముగొచ్చామో కానీ బరగొడ్ ఎందులో

కేజీ ఎంత ఐదు కేజీ చేప నువ్వు ఒక్కొక్కటే పన్నెండు పెడతాను పోతరా ఎదవా పోతరా నువ్వు ఊడ్చుకు పోతావు కాపు నా కాదు

నువ్వు అమ్ముకొచ్చింది ఎందుకు బరికోట్లు నాగు బరి కొట్లేదు ఇది ఎందుకు మేపుతున్నాడు చెప్పాడు

నిన్ను కానీ చంపీ పోతే ఇద్దరు రౌడీలు పెట్టి రెండు లక్షలు రూపాయలు కచ్చితంగా చప్ప సోయ్ నువ్వు మర్యాదకి యార్కెళ్తా నువ్వురా నాయిస్తవురా నాయిస్తవు నువ్వు చెప్పింది నిన్ను మర్యాదగా నేను చెప్పింది నిలపోతే నీ కొంత చదువుతున్నా ఏ పారబ్ బుడబొక్కలోడా వీడు చెప్తే నేనేనా లాటా చదువుతున్నా ఏ పారబ్ బుడబొక్కలాడా ఈడు జెప్తే నేనేనా లాటా పంచాది లేని చెప్పండి ఇల్లు పంచాచీల మగ కూడా రాడా అన్నాడు చెప్పు చేపలు పట్టింది నేను ఏం తీసుకుంటారు పీక్కో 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 సరే నేను వెళ్ళి ఆగు బరిగొడ్డు తోడు పైతే బరిగొడ్డు కనుక రావద్దు రా మర్యాద కొంటా చెప్తా బరిగొడ్డు తోడు పాపం గీరిచ్చి కొట్టింగ్ ఇస్తా నీకు బొట్లు పెట్టి నేను ఎందుకు చెప్తాను మర్యాద ఎందుకంటే రాను కోపం వచ్చిందా ముక్కలు ముక్కలు అయిపోతారా ఏదో ఉన్నారా ఏదోవా ఏవరా నీకు సిగ్గులే శరం పెట్టలేదు దేవుడు జన్మందం ఎందుకు నువ్వు ఏవరా నీకు సిగ్గులే శరం పెట్టలేదు దేవుడు జన్మందం ఎందుకు నువ్వు

కొర్ట కింగరాల తిరి కోడి పిల్ల పట్టు అట్లా పడతావు ఓ కాదు చాపల ఎంత దించా నువ్వు ఎంత దించా చాపల చెర్ నువ్వు చూసావా బర్గొట్లు దంచుతావా నువ్వు చూసావా కింద పడి చచ్చిపోవా ఆ ఆ పార్కింద చచ్చిపోతావ్ చావనే ఆ ఇదే మాట పంచాయద్రో చెప్పుదరా పంచాయతిలే కదరాడు బాబు యా తో ఫోన్ కాదు నువ్వు ఏకి తాగొత్త బర్ర్లు కడకే నీ కోసం రెండు లక్షలు చాపల నొక్తక రెండు లక్షలు ఖర్చు పెట్టా కుర్రాలు కోసం ఆ రాత్రి నీ దండీ ఇంకా అమ్మ గుడ్డు కొత్త ఏం చేయమంటానా గుడ్డేస్తారా ఏమ గు ఏం చేయమంటానా గుడ్డేస్తారా

ఏంట్రు పుట్టివకు పడుతున్నా ఎవర ఇంట్లో చాపల నువ్వు పట్టుకెళ్ళి అమ్ముకున్నవాడు బాగానే ఉండవు నీ పేరు చేస్తున్నా మట్ట గుర్సులు అమ్మేవాడు రే నీ పేరు చేస్తున్నారా ఆడాకైనా వస్తాపా ఇప్పుడు గొడవలు పెట్టి రమ్మంటే పెట్టి రమ్మంట మీ మే కేసు వచ్చిందే నా మీద కేసు వస్తారు కాడవుడు నువ్వోడు నువ్వు వినవుడురా నువ్వు కాలేజ్ వలనకి బరిలేందు తోనే బయ చెప్పు ఉంది నాకు రేపు బరి కొట్టలేదు నీ దిక్కున్న అక్కడ చెప్పు నీ దిక్కుండగా చెప్పుపా బరిగొడు దొరుకుతా చెప్పా నీ మర్యాద చేస్తున్నా ఎందుకు వెళ్ళిపో ఎందుకు వెళ్ళిపో ఎందుకు వెళ్ళేది వెళ్ళలేదు పాప రాకెళ్ళకెళ్ళిపోపా ఇప్పుడు నీ ఎవరిని వెళ్తా నువ్వు తాగొచ్చింది కాక కాక బరిగోడోలు అమ్మ ఆ చెరువు అన్నా అని నేను వెళ్ళి చెరువులో కాదురా దాని అమ్మ కాదు తోలేని అడవుడు చేశాను మొత్తం కూడా చెప్పుకో చెప్పుకో నువ్వు బయలు

నేనా నువ్వు మర్యాద రాను రాను రాకుండా ఉంటావా నీ చేత నేను ఎలుకలు బట్టి బరుగొడ్లు లేకుండా చేస్తా ఇవల్ ఏమైనా అయిద్దా ఏం చెప్తా నన్ను ఏం చెప్తా ఏం పీమి చేయ కాగితాలు నేను కాగితాలు మగరా మొగ్గొండి ఆ కోత వెనుక తీసుకొచ్చాను చేపలు పడతా కదా నేను తెచ్చాను కోత మరి ఆడ ఉంది ఆడో ఎవడు తెచ్చింది ఎవడు తెచ్చాడు పడేసాడు రా సరే మా కింద వెళ్తున్నాడు ఎల్ చదువుతా ఎలవయ ఏం చేస్తా ఏం చేస్తా నేను నువ్వు కింద రికార్డ్ చేసుకున్నాను రికార్డ్ చేస్తా అర చేశాక అరే యాదవా కొండ పోచారా సన్నాసి పరేయ్ నీకు బొగ్గుడు ఉండదురా సరే నేను వెళ్తాన మరి